మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ 13వ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా బాబు ఐస్ క్రీమ్ తినిపించారు, నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించారు. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగన భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings, 600కి 10 leggings.
600 10 leggings,
అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్, ఒక లెగ్గింగ్ ఎంతో 60 రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
500 10 tops,
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because 5 blouses 500 rupees అని ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను.
5 blouses 500 readymade blouses.
I'm so excited for the people of Nellore.
అండ్ రత్తయ్య గారు, ఈసారి నాకు ఏం చీర ఇస్తున్నారు? ప్రతిసారి వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will. నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా?
యా, చూసా. So many collections are there, Lucky Shopping Mall. And this is my favorite shopping mall. I like it, this shopping mall. I like it, this shopping mall. So much of collections. I will shock. I'll see these collections. మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది. Nellore ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టు ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. Very thankful. ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో, ఎక్కడ లేని ఫ్యాషన్తో, ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడ తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఒక ఊర్లోని ఒక మాల్ పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ చేయాలో అది అందరికీ తెలిసిన విషయమే. అందులో nellore మాకు దానికి మించి సపోర్ట్ చేసింది. అందుకని ఈరోజు ఇక్కడ ఉన్నారు మా అందరం. Thank you so much. Lucky shopping mall నెల్లూరుకి చాలా కలెక్షన్స్ తెచ్చింది. ఎక్కడా దొరకలేని నెల్లూరులో ఎక్కడా దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది. తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, సాటిస్ఫై అవుతారు.
ఓ లవ్లీ, బ్యూటిఫుల్. మన వాళ్ళేనండి, ఎక్స్క్లూజివ్ ఉంటాయి, సొంత నేతలు కాబట్టి. ఫోన్ వస్తుంది, మాట్లాడండి ఇటు నుంచేమో. అదే చాలా బాగుంది అసలు కంపేర్.
ప్రతి చీర 50 ఉంటుందని తీసుకున్నా సగం ఉంటుంది.
అవును,
అయితే ఎదురు పళ్ళు వేస్తాం.
అది అది తెప్పించేది ఖాయం అబ్బాయి.
Lucky shopping mall luck with lucky అనసూయతో బుల్లిరాజుతో మన నెల్లూరులో నేడే గొప్ప ప్రారంభం. Lucky shopping mall, trunk road, Nellore. Lucky శ్రావణ మేఘాలు, అవాక్కయ్యే ఓపెనింగ్ ఆఫర్లు. రండి ఫ్యాషన్ ప్రపంచంలోకి.